ఇప్పుడు కృష్ణ యాదవ్ అప్పుడు గొడవ ఏంటి, నోట్ల స్కామ్, తెలుగు స్కామ్లో అరెస్ట్ అయ్యాడా?
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు చేయించినట్టు అది.
అదేలే. హ్మ్.
కానీ అంత పెద్ద కుంభకోణం చేసినా కూడా ఇప్పటికీ తెలుగుదేశానికి ఏ కుంభకోణాలు లేవని చెప్తారు.
<chuckles> హ్మ్.
ఓటు కోట్లు లేకపోతే తెలుగు స్కాము, ఇవి కుంభకోణాలు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కానీ లేకపోతే ఎన్టీ రామారావుని గద్దె దించడం అదొక కుంభకోణం కాదా?
హ్మ్. హ్మ్.
మద్య నిషేధం, మద్యం మళ్ళీ తీసుకురావడం కుంభకోణం కాదా?
హ్మ్.
కానీ అవి ఎక్కడ కుంభకోణాలు అనరు.
హ్మ్.
ఇసుక బహిరంగంగా అమ్మేసుకోవడం ఉచితం పేరుతో, అది కుంభకోణం కాదా?
హ్మ్. హ్మ్.
అవేం కుంభకోణాలు కాదు.
హ్మ్.
ఎదురోళ్ళు ఇసుక అమ్ముతున్నా కుంభకోణమే, లేకపోతే ఇది చేస్తున్నా కుంభకోణమే.
హ్మ్. హ్మ్.
పత్రికలు సాక్షి కుంభకోణానికి పాల్పడింది.
అది.
మరి ఏబిఎన్ ఈటీవీ ఏం చేసినట్టు?
హ్మ్.
అవి కుంభకోణాలు చేసినట్టే కదా.
హ్మ్.
ఇట్లాగే నేరేటివ్ థింకింగ్ మా వాళ్ళు చేస్తే కరెక్ట్, ఎదురోళ్ళు ఎదవలని చూపించే ప్రయత్నంలో జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బోండా ఉమా అనేటువంటి వ్యక్తికి నాకు తెలిసి అతను చేయించాడని నేను అనుకోను ఇప్పటికి కూడా.
హ్మ్.
ఎందుకంటే కొట్టితే ఏంటి ఒరిగేది అతనికి?
హ్మ్.
చంపించాలి.
హ్మ్.
చంపిస్తే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, వాళ్ళు అనుకున్న ఆ రూట్లోనే అనుకుందాం, మర్డర్ చేయాలి, అతను కొట్టమన్నాడు అనుకుందాం. మర్డర్ అయితే అతను మేజర్ మైనర్ కాబట్టి, అంటే ఒక నేరేటివ్ చూస్తే మైనర్ చేత మర్డర్ చేపిస్తే అతను నాలుగు రోజులకి మళ్ళీ బయటకు వచ్చేస్తాడు కాబట్టి అని వాళ్ళకి ఏదైనా భారీగా డబ్బులు ఆఫర్ చేసి చెయ్యాలి.
హ్మ్. అవును. శిక్ష. హ్మ్. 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 ఎక్కువ శిక్ష పడదు. ఆ! హ్మ్.
బోండా ఉమా కొరిగే ప్రయోజనం ఏంటి? రెండోది, ఈ ఎన్నికలు ఏమైపోతుంది, భారతి ముందుకు వచ్చి కూర్చుంటుంది, అంతే కదా.
హ్మ్. అదే. హ్మ్. ఇంకా సింపతి పెరిగిపోతది. హ్మ్.
అప్పుడు సింపతి పెరిగితే ఫుల్ ప్లేటెడ్గా స్వీప్ అయిపోద్దిగా.
హ్మ్. అదే కదా! హ్మ్.
అందులో ఇన్ని సంక్షేమ పథకాల తర్వాత jagan జోలికి వెళ్తే ఎట్లాగుంటుంది బేసు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ ఎగనెస్ట్ కొన్నోడు కూడా కొట్టేస్తారు పాతిక పాతిక. అప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్న ఆశ్చర్యపోనక్కర్లే.
అంటే jagan అనేవాడు లేకపోతే ఇంక ప్రధాన ప్రత్యర్థి మనకుండరు అనే ఆలోచన కూడా చేసుండొచ్చు కదా!
ఇప్పుడు ఇందిరా